Hello everyone, welcome to my channel Harika Boppa vlogs. Already thumbnail చూసి నన్ను చూసి మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. మా సద్దుల bathukamma vemulawadaలో అమ్మ వాళ్ళు ఇంట్లో పెళ్లి తర్వాత నా ఫస్ట్ సద్దుల bathukamma జరగబోతుంది. ఇక్కడ అయితే జనరల్గా vemulawadaలో 7 డేస్కి సద్దుల bathukamma జరుగుతుంది. మనం తెలంగాణ మొత్తంలో ఎక్కడ చూసినా కానీ 9 రోజులకు జరుగుతుంది కదా, కానీ vemulawadaలో మాత్రం 7 డేస్కి జరుగుతుంది. సో అందరికన్నా ముందు తెలంగాణలో మా దగ్గర జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే అందరికీ 9 రోజులలో జరిగి మాకు 7 రోజులలో జరుగుతుంది. కాబట్టి నేను అమ్మ వాళ్ళ ఇంట్లో bathukammaను అటెండ్ అవ్వగలుగుతా, అత్తగారి ఇంట్లో కూడా bathukammaను అటెండ్ అవ్వగలుగుతా. నెక్స్ట్ కమింగ్ వీడియోలో అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నా స్పెషల్ bathukamma చూపిస్తాం. అండ్ ఫస్ట్ bathukammaకి మా సైడ్ అయితే పెళ్లిలో ఏ చీర కట్టుకున్నారో అదే కట్టుకుంటారు. అండ్ పెళ్లిలో ఎంత రెడీ అయ్యారో ఫస్ట్ bathukammaకు కూడా అంత రెడీ కావాలని అంటారు అనమాట. సో మా మమ్మీ ఉన్న బంగారం అంత వేసుకో, నిండుగా కనిపించాలి, అమ్మవారిలాగా ఉండాలి, చూస్తేనే ఫేస్లో కళ ఉండాలి, అట్లా ఇట్లా అని అన్నీ చెప్పింది అనమాట. అందుకని చెప్పి ఇవన్నీ వేపించింది, ఇవన్నీ వేసుకున్నా. నా లుక్ ఎట్లుంది అనేది కింద కామెంట్స్లో చెప్పండి. ఈ ఇయర్ మధు వస్తాడని ఎక్స్పెక్ట్ చేసినాను, కానీ మధు రాలేడు. ఎందుకనంటే Madhu business trip, office trip మీద గోవా వెళ్ళిండు, తీసుకెళ్ళారు ఆఫీస్ వాళ్ళు. తర్వాత అది 1 వీక్, ఆ తర్వాత వచ్చి మేము కేరళ వెళ్ళినాం డైరెక్ట్గా. సో కేరళ ట్రిప్కి మాకు 1 వీక్ పట్టింది. సో అక్కడికే 14 డేస్ అయిపోయింది. సో ఇప్పుడు ఇక్కడికి వస్తే కంటిన్యూగా 20-22 డేస్ ఆఫీస్కి వెళ్ళకుండా అవుతుంది కదా. సో అంత లాంగ్ లీవ్ దొరకదు అని చెప్పేసి ఈ మధ్యలో 2-3 డేస్ వెళ్తా. సో నెక్స్ట్ ఇయర్ అయితే బాగా చేసుకుందాం, హరి ఫీల్ అవ్వకని చెప్పి ఇయర్ రాలేదు. ఈ వీడియోలో మేము ఎట్లా ఎంజాయ్ చేసినాము, ఎవరెవరు వచ్చిర్రు అండ్ ఏమేమి జరిగినాయి, అండ్ పెళ్లి తర్వాత పెళ్ళికి ముందు ఏమేమి చేంజెస్ అయినాయి అవన్నీ నేను ఈ వీడియోలో చూపించబోతున్నా. సో ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడైతే let's go into the video.
Kerala నుండి ఇవాళ మార్నింగ్ వచ్చినాము. రేపు పొద్దునే bathukamma. సో ఇంటికి వచ్చిన వెంటనే అన్ని బ్యాగులన్నీ అన్ప్యాక్ చేసి ఉన్న బట్టలన్నీ ఉతికి సర్దుకొని కావాల్సినవన్నీ తీసుకొని అట్లా నేను హైదరాబాద్ నుంచి vemulawadaకి స్టార్ట్ అయిపోయినా అనమాట. యాక్చువల్గా మధు రావట్లేదు కాబట్టి నేను ఒక్కదాన్నే బస్సులో రావాల్సి వచ్చింది. సో నేను క్యాబ్ బుక్ చేసుకొని జేబీఎస్ వరకు వచ్చి అక్కడ నుంచి ఇంటికి వచ్చిన. నేను ఇంటికి రాగానే డాడీ రెడీగా ఉన్నారు. సో ఇంకా ఇంటికి వెళ్ళిపోయినాము.
మంచిగా ఉందా మీకు ఇప్పుడు నడపడానికి? రోజు అదే అర్థమైంది, రోజు వెళ్తారా? నాకు చెప్పను కూడా చెప్పలే. రాత్రి 2 అవుతుంది, ఆల్రెడీ పువ్వులు పెట్టుకుని రెడీగా కూర్చున్నారు ఎంతమంది. రేపటి కోసం సిద్ధం vemulawada. నేను కూడా వచ్చేసిన. సేమ్ ఇదే ప్లేస్, రేపు చూద్దాం ఎట్లుంటుంది. వచ్చేసాను. హాయ్ మమ్మా, హాయ్ మమ్మీ. నెల అవుతుందా రాక? నెల పైన. ఇంటికి వచ్చేసాను. ఇక్కడ ఏం జరుగుతుంది మమ్మీ?
చార్లీ సత్తుపిండి
సత్తిపిండి. ఏమేమి సత్తిపిండ్లు?
పెసర్ది వరి
అది పెసర్లు, ఇది వరి.
నెయ్యి పోసి కలుపుతాను.
తెలంగాణ అందరూ చేసుకుంటున్నారు.
చేసుకోరు చేసుకోరు, మధు వాళ్ళకి తెలియదు ఇది.
కొన్ని కొన్ని
కొన్ని ప్లేసెస్లో చేసుకోరు.
కామారెడ్డి చేసుకుంటారు. మలీద, రవ్వ లడ్డూలు పెద్దమ్మ అట్లే చేసింది.
మలీదా ఇప్పుడా?
రవ్వ లడ్డూలు చేసి
అదే అదే. పల్లీలు చేయలే,
చేసి
పల్లీలు నువ్వులా,
పల్లీలు, నువ్వులు, ఇవి రెండు రకాలు.
వరి పిండి, పెసర్లు. మర్చిపోయినా నేను ఇవి చేయడం. ఇప్పుడు కడతా చూడు నేను. ఇందాక బాగా సంవత్సరాల తర్వాత చేసే వరకు నాకు ప్రాక్టీస్ అయింది. జనరల్గా ఎవ్రీ ఇయర్ రాత్రి అయిందంటే కట్టెలు కట్టుకున్నాడు అవి ఇవి అన్నీ చేసుకుంటుండే. ఈ ఇయర్ మేము ఇక కట్టెలు కొనుక్కొచ్చినట్టున్నారు, ఆర్ ఎల్స్ కట్టెలు కట్టిరు అనుకుంటా, I don't know. ఇప్పుడే వచ్చినా కదా. Good morning. రాత్రి వచ్చి మైదాకు పెట్టుకున్నా, మెహందీ మైదాకు పెట్టుకుంటుండే. ఈసారి ఎందుకో ఇట్లనే పెట్టుకోవాలనిపించింది. అండ్ నేను కాళ్ళకు అసలు ఎప్పుడూ మైదాకు పెట్టను, అట్లాంటిది ఈసారి కాళ్ళకు కూడా పెట్టుకోవాలనిపించింది. మట్టలు మంచిగా కనిపిస్తే అనిపించింది. అండ్ నేను పెట్టుకున్నది మీకు చూపించాలి కదా, అందుకే చూపిస్తాను. మా ఇంట్లో కాసిన బెండకాయల చారు. Started our Bathukamma. Mummy వేరేస్తే తర్వాత నేను కంటిన్యూ చేస్తా. అండ్ నిన్న రాత్రి వచ్చిన కాబట్టి గాజులు అవి ఇవి కొంచెం ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చుకుంటా. చీర అయితే సెట్ చేసుకొని పెట్టుకున్నా, ఇందాకే తిన్నాము, అన్నీ అయిపోయినాయి. సో ఇప్పుడు bathukamma వేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా చీరని కట్టేసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోవడమే. నేను ఈసారి చీర లెక్క వేరుద్దాం అనుకున్నా. కింద ఇది బార్డర్ ఎల్లో కలర్ మొత్తం, పైన స్టెప్పులు అనుకున్నా.
మంచి ప్లాన్.
మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అట్లనే వేసుకుంటుంది. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అట్లనే వేసుకుంటుంది మమ్మీ.
పేరురా నేను కూడా మీ ఇంట్లో నేర్చుకోలేదు.
మా ఇంట్లో అట్లనే వేసుకుంటుంది మమ్మీ. రియాక్ట్ అవుతుందేమో అని చూస్తే.
నేను ఏం రియాక్ట్ కాను, ఎందుకంటే నా ఇంటికి కోడలు రాదా రేపు? నా కోడలు నా ఇంట్లోకి రాదు అంతేరా.
అంతేలే, అయిపోయింది బిడ్డల్ది.
అది అందరము, నేను రాలేదా?
మా చిన్న bathukamma తయారవుతుంది, పెద్ద bathukamma వేరుస్తుంది, నేను చిన్న bathukamma వేరుస్తున్నా. ఇక్కడ అమీర్ నిషానం తీస్తుంది. మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి బతుకమ్మలు. మా గజ్జల వడ్డానమే ఏ గౌరమ్మ, గజ్జల వడ్డానమే.
కాదు, ఏమేమి పువ్వప్పుడే గౌరమ్మ, ఏమేమి కాయప్పుడే తంగేడు పువ్వప్పుడే గౌరమ్మ, తంగేడు కాయప్పుడే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కలికి సిలకల్లార కలుమ్మ గుద్దలు రాను పోనడుగులు పోను ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ, దొంగలెవరో దోసిరే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పుడే గౌరమ్మ, ఏమేమి కాయప్పుడే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పుడే గౌరమ్మ, తంగేడు కాయప్పుడే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట చిలకల్లారా పాట చిలకల్లారా కలికి సిరికల్లారా కలుమ్మ గుద్దలు రాను పోను అడుగులు పోను దరాతులు ఘనమైన పున్నపువే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ, దొంగలెవరో దోచిరే గౌరమ్మ, గౌరమ్మ ఏమేమి కాయప్పుడే గౌరమ్మ.
కళ్యాణి అరణి ఎప్పుడు కళ్యాణి వస్తుంది పేరు ఊరికే ఆమె ఉండేసరికి అంటే అంతకుముందు కళ్యాణ్ అనేది ఆమె మర్చిపోయినా.
అందరు మంచిగా పాడతారు ఆడ. అంతే అంతేలే అంతే. మా మీద ప్రేమ ఎడుంది నీకు?
ప్రేమ గవన్నీ కాదు, ఎవరు ముందుంటే వాళ్ళ ఎక్కువ మనతో ఉంటే వాళ్ళ పేర్లు వస్తాయి. ప్రేమ అందరి మీద సమానం.
తెలుసులే, జోక్ జోక్ చేసా జోక్.
నేను ఉంటాను, నా పేరు వస్తుంది.
మమ్మీ ఏం చేస్తాను చూసిరా, ఇక్కడ bathukamma వేసుకుంటా అటు బ్లౌజ్ కుక్స్లు వేస్తుంది. అట్లుంటుంది
నాతో.
మా మమ్మీతోని. ఇక్కడ వెనకాల bathukamma ఇంకా అయితేనే ఉంది. టైం 4:30 అట్లా అవుతుంది. మమ్మీకి బట్టలు అవి ఉండేసరికి లేట్ అయిపోయింది. గాజులు తెచ్చుకోవడం మర్చిపోయినా, హైదరాబాద్లో లేవు. ఇక్కడ ఉంటే అన్న వర్షంలో ఉండే కానీ ఇక్కడ నాకు అంత భాగ్యం అనిపించట్లేదు. సో ఇప్పుడు వెళ్ళి నేను డాడీ కలిసి వెళ్ళి గాజులు కొనుక్కొచ్చుకుంటా. So that's happening. Daddy చలో.
నాకు తెలుసు bathukamma ఎప్పుడు అయిపోయింది, మీరు ఎప్పుడు వీడియో పెడుతున్నారు అట్లా మీరు కామెంట్స్ పెడతారు. కానీ ఇది నా ఫస్ట్ bathukamma ఆఫ్టర్ pelli. లేట్ అయింది, పెట్టొద్దు అని అనుకున్నా, బట్ నాకు నా మెమొరీ కోసం అన్న పెట్టుకుంటాను అనిపించింది. So I hope you understand and negative పెట్టరు అని అనుకుంటున్నా. సో అట్లా గాజులు కొనుక్కొని ఇంటికి వచ్చేలోపు అమ్మ మిగతా bathukamma కంప్లీట్ చేసి పసుపు వేసి ముగ్గు పెట్టి తర్వాత మేము రెడీ అయిపోయి బతుకమ్మలు బయట పెట్టుకొని ఆడుకొని ఆ తర్వాత మా స్ట్రీట్లో పెట్టే బతుకమ్మల దగ్గరికి వెళ్ళినాం అనమాట.
రండి రండి రండి.
మన ఊర్లో మనం bathukamma చేసుకున్నప్పుడు ఇట్లా అందరం కలిసి రెడీ అయ్యి ఒక దగ్గర ఆడుకొని, ఆ తర్వాత అందరం కలిసి ముచ్చట్లు పెట్టుకొని, తర్వాత మన వీధి నుంచి తీసుకెళ్ళి వాగులు వేయడం అదంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా పెళ్ళైన తర్వాత వచ్చినప్పుడు అందరు మాట్లాడిస్తుంటే ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. అట్లా మా వీధిలో అయితే మేమందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసినాం. ఆ తర్వాత ఇంటి నుంచి వాగు కొంచెం దూరం కాబట్టి అందరం కారులో వచ్చి ఆ తర్వాత వాగులో వేయడానికి ఒక పాయింట్ నుంచి అందరం నడుచుకుంటూ వెళ్ళినాము. నిన్న నేను చూపించిన కదా ఈ ప్లేస్లో రేపు చూపిస్తే ఎంతమంది ఉంటారు అని చెప్పి, చూస్తే అసలు ఎంతమంది ఉంటారో. ముందు రోజు ఖాళీ ఉంటుంది, తర్వాత అయితే ఇసుక వస్తే రాలనంత ఉంటుంది. పోయిన ఇయర్స్ చాలా ఉండే, రాను రాను కొంచెం కొంచెం తగ్గుతుంది. I don't know why, but vemulawada అయితే చాలా ప్లేసెస్తో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా బాగా జరుగుతుంది bathukamma. నెక్స్ట్ టైం ఎప్పుడైనా రావాలి అని అనుకుంటే మీరు కూడా రావచ్చు. నా ప్రీవియస్ ఇయర్ bathukamma వీడియోలలో కూడా చెప్పిన, నాకు అన్ని ఫెస్టివల్స్లో లిటరల్గా అన్ని ఫెస్టివల్స్లో bathukamma అంటే చాలా ఫేవరెట్. అందులో అందులో vemulawadaలో ఇంత గ్రాండ్గా జరుగుతుంది కాబట్టి bathukamma అంటేనే అందరం కలవడము, ఎక్కువ మంది జనాలు, ఆ హడావిడి, ఆ ఒక వైబ్ అన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. నేను ఈ ఇయర్ bathukamma జరిగితే దాన్ని ఎన్నిసార్లు గుర్తు చేసుకుంటున్నా, నా ఫోన్లో ఫొటోస్ చూసుకున్న ప్రతిసారి అబ్బా ఎంత బాగుండే, మళ్ళీ ఎప్పుడు వస్తుంది bathukamma, మళ్ళీ ఇన్ని మంత్స్ ఉందా అని వెయిట్ చేస్తూ ఉంటా. ఇప్పుడు ఈ వీడియో ఎడిట్ చేస్తుంటే కూడా అబ్బా మా ఇళ్ళ bathukamma ఎంత మంచిగా జరిగింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా వెయిట్ చేయాలా అని అనిపిస్తుండే.
అంత బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం.
bathukammaలో ఇట్లా గౌరమ్మ చేసి పెడతారు. ఇవి 3 bathukammaలు అయ్యి. సో 3 పెద్ద bathukammaలు, 3 గౌరమ్మలు తీసి అప్పుడు అది నీళ్ళలో వేస్తారు. మీ సైడ్ కూడా ఇట్లా చేసుకుంటారా? నాకు కింద కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ కొంచెం ప్రసాదం పెట్టి మళ్ళీ వచ్చే ఇయర్ మళ్ళీ సెలబ్రేట్ చేసుకుంటాం అమ్మ అని మొక్కి నీళ్ళలో వేస్తారు. సో మమ్మీ పెడుతుంది ఇక్కడ. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. అండ్ నాకు ఫస్ట్ టైం కట్టబోతున్నావు ఇది.
అట్లా మేమందరం ఇంటికి వచ్చేసినాము. అండ్ ఇంట్లో మా సైడ్ bathukamma లు పెట్టేసి వచ్చిన తర్వాత ఆ షిబ్బులు మళ్ళీ పెట్టి పాట పాడుకుంటూ ఆడతారు అనమాట.
పోయి రావమ్మ, పోయి రావమ్మ, మళ్ళొచ్చే సంవత్సరం తిరిగి రావమ్మ.
మళ్ళీ సంవత్సరం తిరిగి రావమ్మ, అమ్మ నేను రావమ్మ అన్నారు, మా అమ్మ
నిద్రవో అమ్మ, నిద్రవో అమ్మ, నిద్రకు నూరేళ్ళు నీకు నిండుగన్న తల్లికి నిండు నూరేళ్ళు.
జో జో
జో జో.
అగో జో కూడా కొడుతుంది మమ్మీ. అదే ఆపితిని పాట ఉయ్యాలో అది కూడా వాడలేదు ఈ సంవత్సరం.
అంటే మధ్యలో ఆపి మళ్ళీ స్టార్ట్ చేస్తే పాడాలి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తే అయిపోయి.
ఇప్పుడే ఇంటికి వచ్చినాము. ప్రతి ఇయర్ bathukamma దగ్గరనైతే అసలు ఇట్లా పోతే మొత్తం ఇరుకిరుకుగా ఇసుక వస్తే రాలది అంటారు కదా, అంతమంది ఉంటుండే. ఇయర్ కొంచెం ఎందుకు తక్కువ ఉన్నారు, లాస్ట్ ఇయర్ కూడా కొంచెం తక్కువ ఉన్నారు. దానికి ముందు ఇయర్స్ అయితే ఫుల్గా ఉంటుండే, 3 లక్షల మంది దాకా వస్తారని అంటుండే వాడికి. రాను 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 తగ్గుతుంది మరి ఏంటో. అండ్ సో ఓకే, హడావిడి హడావిడి ప్రతి ఇయర్ అంత లేదు, కానీ ఈ ఇయర్ కూడా మంచిగా మంది ఉన్నారు. ఓ 30-40 వేల మంది వచ్చి ఉంటారు అటు ఇటు అయితే ఎంత కాదన్నా. సో మేమైతే పోయినాము, ఎంజాయ్ చేసినాము, ఇప్పుడు ఇంటికి వచ్చినాము. అండ్ ఫ్రెష్ అప్ అయిపోయి వంట చేసుకొని తినాలి. అక్క, బావ, పెద్దమ్మ, అన్నయ్య, అమ్మమ్మ, మేము అందరం ఉన్నామన్నమాట. సో ఇప్పుడు అందరం కలిసి కూర్చొని తింటాము అండ్ అట్లా ఎంజాయ్ చేసేస్తాము. అండ్ ఈ రోజుకి బాయ్. ఈ వీడియో అయితే ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. And next video అంటే దీని తర్వాత వీడియో మా ఇంట్లో, మా అత్తగారి ఇంట్లో, మా ఊర్లో నా ఫస్ట్ bathukamma, అది పెళ్లి తర్వాత ఫస్ట్ bathukamma ఉండబోతుంది. ఇప్పటి నుంచి నెక్స్ట్ ఇయర్ మొత్తం చాలా ఇయర్స్ వరకు అక్కడే చేసుకుంటాము. సో నా కొత్త ఎక్స్పీరియన్స్ ఎట్లుంది, కొత్త కల్చర్ ఎట్లుంది, మాకు అత్తగారింటికి మాకు ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి తేడా ఏముంది, ఇవన్నీ నేను చూస్తా అండ్ నేర్చుకుంటా, అలవాటు కూడా చేసుకుంటా ఇప్పటి నుంచి. సో ఆ వీడియోని కూడా చూడండి. అండ్ నా కొత్త కొత్త ఎక్స్పీరియన్సెస్, కొత్త కొత్త హ్యాపీనెస్లు అండ్ ఆ ఎన్విరాన్మెంట్ని అదంతా నేను ఆ వీడియోలో మంచిగా చూపిస్తా. So thank you so much for watching this video till this end. See you next video. Bye. ఆ వీడియోని చూడండి.